చూడండి ఫ్రెండ్, మనము అయితే ఈడ అనంత anantapuram జిల్లా anantapuramలో జరిగే సంతలో ఉన్నాము. ఇది ఎని ఎనుములు ఉన్నాయి, ఎనుముల గురించి అడిగి తెలుసుకుందాం రైతుని. చూడండి ఫ్రెండ్, ఇది మూడు వేల ఆరు వందలు అంట ఎనుము, చిన్నది దూడ, లేత ఎనుము. చూడండి రైతు. చూడండి ఫ్రెండ్, ఇవి మనమైతే anantapuramలో జరిగే ఎద్దుల సంతలో ఉన్నాము. రైతుని అడిగి తెలుస్తాము. ఎంత చెప్తాంటారు ఇవి? నా చూడండి ఫ్రెండ్స్, ఇవి నా ఎంత చెప్తాను నా? డెబ్బై నాలుగా. ఎన్ని సైనా పాలు? పూటకి ఎన్ని సైనా?
రెండు రెండు పూట్లకి మూడు రెండు
రెండు పూట్లకు మూడు రెండు. ఎంత ఎంత చెప్తున్నా అన్న? డెబ్బై ఐదు వేల డెబ్బై నాలుగు.
డెబ్బై నాలుగు.
యా ఊరునా మీది?
చిన్నంపల్లె. చిన్నంపల్లె
చిన్నంపల్లి. మీ పేరునా?
రామంజీ.
చూడండి ఫ్రెండ్, అన్న పేరు రామాంజీ అంట. ఉన్నాయి అవి మూడు కలిపి కదా? మూడు కలిపి డెబ్బై ఐదు వేలు చెప్తున్నాడు. చూడండి ఎనుములు. చూడండి ఫ్రెండ్, చిన్నది ఇది, దూడ దూడ కదా. ఎంతనా? ఐదు వేలు చెప్తున్నాడు. యా ఊరునా మీది? ఏమన్నా బైగొట్టల్లా. మీ పేరు? రామాంజీ అంటే. చూడండి ఫ్రెండ్, ఐదు వేలు చెప్తున్నాడు. ఇది anantapuramలో జరిగే సంతలో అన్న చెప్పిన రేట్ అయితే ఫైనల్ కాదు, ఇంకా తెలుసుకుందాము. అన్నీ ఎనాలు, అన్నీ లేత దూడలు అన్నీ ఉన్నాయి ఈ సంతలో. రైతు తెలుసాము. చూడండి, ఇవి ఉన్నాయి. భారీగా అయితే జరుగుతుంది, పోయి తెలి తెలుసుకుందాము. చూడండి, ఇవన్నీ ఉన్నాయి. ఒకని నా ఎంత చెప్తాంటారన్నా? ముప్పై వేలా? ఒకటా? మూడు కలిపా? చూడండి ఫ్రెండ్స్, ఇవి మూడు కలిపి ముప్పై వేలు చెప్తున్నాడు అన్న. ఎవరన్నా మీది? నా మరూరా. మీ పేరునా? కొండప్ప. చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు కొండప్ప అంట. మూడు కలిపి ముప్పై వేలు చెప్తున్నాడు. ఇది anantapuramలో. చూడండి చూడండి ఫ్రెండ్స్, anantapuram జ anantapuramలో జరిగే ఆవు. నా ఎంత చెప్తున్నావు నావే? ఎంత చెప్తున్నావు? పద్దెనిమిది వేలా? చూడండి ఫ్రెండ్, అన్న ఇది పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. ఎవరు మీది? మీ పేరు? నాగభూషణమా? చూడండి ఫ్రెండ్, నాగభూషణం అంట, పద్దెనిమిది వేలు చెప్తున్నాడు. ఇది ఎనుము. ఇంకా కనుక్కుందాము, ఇంకా ఎనుములు దండిగా ఉంటాయి. ఇది anantapuram జరుగుతున్న సంతలో. చూడండి, ఇది ఆయన రైతు.
చూడండి ఇవి రెండు ఉన్నాయి. అన్నగాడికి తెలుసుకుందాము. ఎంత చెప్తాండవు? పదకొండా? ఓ అది ఐదా పెద్దదినా? లేదు లేదు చెప్పనా, వీడియో ఇస్తున్నా చెప్పు. ఎంత చెప్పు? ఇరవై రెండా? ఇది పెద్దది ఇరవై రెండు అంట. చూడండి ఫ్రెండ్స్ అన్న. ఇది చిన్నదినా? పదకొండు వేలా? చూడండి ఫ్రెండ్స్, చిన్నది వచ్చి పదకొండు వేలు అయినా పెద్దది వచ్చి ఇరవై రెండు వేలు అంట. యా ఊరునా మీది? ఊరా? మీ పేరు? వెంకటేషా? చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు వెంకటేష్ అంట. ఇది anantapuramలో జరిగే ఎనుములు ఎనుముల సంత. ఇది చూడండి చూడండి ఫ్రెండ్స్, ఇవి ఎనుములు ఇరవై రెండు వేలు చెప్తున్నాడు. పెద్దది, చిన్నది వచ్చి పదకొండు వేలు. రైతు రైతుకి చూడండి. anantapuramలో జరిగే పెద్ద పెద్ద ఎనుముల సంత, ఆవుల సంత, ఎద్దుల సంత. చూడండి ఫ్రెండ్స్, anantapuramలో జరిగే సంత. జనాలు అయితే ఫుల్గా ఉండారు. కనుక్కుందాము. చూడండి పైన వ్యాపారం జరుగుతుంది ఈ ఎనుము గురించి. నా ఎంత చెప్తాను నా ఇవి? మీదేనా ఇది? మీదేనా? మీది కాదా ఇది? ఎంత చెప్తున్నారు? ఇరవై ఒకటా? ఎవరున్నా మీది? చూడండి ఫ్రెండ్స్, అన్న పేరు రిమ్మపల్లి అంట. ఇది ఎంత? ఎనిమిది వేలు చెప్తున్నాడు. చూడండి, భారీగా అయితే జరుగుతుంది ఎనుముల సంత. అన్ని ఎనాలు మా చూడండి చూడండి anantapuramలో జరిగే ఆవుల సంత. anantapuramలో జరిగే ఆవుల సంత చూడండి ఎట్లా జరుగుతుందో ఆవులు. రేట్లు అడిగి తెలుసుకుందాం. చూడండి మన ఛానల్ని.
కడుపు ఉంది, వెనకేం లేదు.
చూడండి ఫ్రెండ్స్, anantapuramలో జరిగే సంత. భారీ భారీ ఎద్దులు అయితే ఉన్నాయి చూడండి. భారీగా ఉంది.